Hey guys, this is Shanthi Tej, welcome back to my channel. ఈరోజు మేమైతే నెక్సస్ మాల్కి వచ్చేసామండి. ఇది కూకట్పల్లిలో ఉంది. ఇది కూడా మా లొకేషన్కి చాలా దగ్గరనే, ఫోర్ కిలోమీటర్స్. సో దగ్గరలో ఉన్న మాల్ ఏదైనా ఉంది అంటే అది మాకు ఇదే. సో రెగ్యులర్గా వస్తూ ఉంటాం. సో నేను ఈరోజు వీడియో ప్లాన్ చేసాం. సో ఇది మెయిన్ ఎంట్రన్స్ గేట్, దీనికి ఆపోజిట్లో చిల్డ్రన్స్ కూడా ఉంటాయండి ఇలా. సో మేమైతే మెయిన్ ఎంట్రన్స్ గేట్లోంచి లోపలికి వెళ్తాం, మీరు కూడా చూసేయండి. లోపలికి ఎంటర్ అవగానే రైట్ సైడ్లో మనకైతే స్టార్ బక్స్ ఉంటుంది. సో ప్రజెంట్ అయితే మేమేం విజిట్ చేయట్లేదు, నెక్స్ట్ టైం ప్లాన్ చేస్తాను. సో ఇంక మేమైతే గ్రౌండ్ ఫ్లోర్లో ఈవెంట్స్ ఏమీ లేవు, మేము వెన్స్డే కదా వచ్చాము. సాటర్డే సండే అయితే మాత్రం ఈవెంట్స్ ఉంటాయి, సో చూడ్డానికి బాగుంటుంది. సో మేమైతే నెక్స్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాం. మా చెల్లికి ఇది ఫస్ట్ టైం, ఎస్కలేటర్ ఎక్కడం కూడా ఫస్ట్ టైం, బాగానే ఎక్కేసింది. నేనైతే వీడియో క్యాప్చర్ చేయమన్నాను, సో దొరకలేదు మాకు ఎక్కడ. సో అక్కికి కూడా ఇది ఫస్ట్ టైంనే నెక్సస్ మాల్. చెల్లి అండ్ అక్కి అయితే మేమైతే ఈవెన్గా రెగ్యులర్గా వస్తూనే ఉంటాం. సో ఎంటర్ అవగానే మనకి చిల్డ్రన్స్ని అట్రాక్ట్ చేసేవి ఇవైతే ఉంటాయి, అది కూడా ఎస్కలేటర్ ఆపోజిట్లో. ఇదే కదా బిజినెస్ మైండ్ అంటే, ఏదో మూవీలో చెప్పినట్టు. సో అక్కి ఇంకా పెద్దవాడు కాదు కాబట్టి ఏం సతాయించట్లేదు, కొంచెం పెద్ద ఎదిగితే మాత్రం ఎక్కించమంటారు కంపల్సరీ. సో ఇది గ్రౌండ్ ఫ్లోర్, ఈవెంట్స్ జరిగితే మనం పైనుంచి చూడొచ్చు అన్నమాట. సో బాగుంటుంది. సో ఇదంతా ఇంకా brandeds clothes and etcetera etcetera ఉంటాయి కదా, కావాలంటే పర్చేస్ చేసుకోవచ్చు, ఆఫర్స్ కూడా ఉంటాయి. ఈ ఆర్అండ్బి అయితే నాకు చాలా నచ్చింది బయట నుంచి చూడడానికే కానీ, బట్ అకీత్ ఇప్పుడు షాపింగ్ చేసే టైం కాదు కాబట్టి లోపలికి వెళ్ళలేదు. నెక్స్ట్ టైం అయితే ఈ ఆర్ఎన్బిలోకి వెళ్ళి షాపింగ్ అయితే చేయాలి. నాకు చాలా బాగా నచ్చింది బయట నుంచి చూడడానికే క్లాత్స్. సో ఇంకా నెక్స్ట్ ఫ్లోర్కి వెళ్దాం. ఈ ఫ్లోర్లో కూడా చూడండి ఎస్కలేటర్ ఆపోజిట్లోనే ఉన్నాయి టాయ్స్, చిన్నపిల్లలకి కార్స్ రైడ్ ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా. సో మెయిన్ అండి ఇది, ఇక్కడికైతే వచ్చేసాం. ఇది గేమ్ జోన్ కదా. అకీన్ చూడండి, అసలు చూడగానే ఎంత యాక్టివ్ అయిపోయాడో. ఇంకొకసారిగా వీడు ప్రపంచంలోకి వచ్చేసినట్టు అని అనిపించిందేమో. వాడి ఎక్స్ప్రెషన్స్ చూడండి అసలు మీరు.
ఇక్కడ స్టార్ట్ చేసిన అఖి అసలు వదలనే వదలలేదు. కనిపించిన వాళ్ళు ప్రతి ఒక్కరికి హాయ్ చెప్పుకుంటూ ఎంత అబ్జర్వ్ చేశాడో అందరినీ కూడా, అన్నీ అన్నీ కావాలి అని చెప్పేసి వెళ్ళిపోయాడు. సో వాడిని పట్టుకోవడానికే సరిపోయింది. షార్ట్ వీడియోలో పెట్టాను కదా ఎంత అల్లరి చేసేసాడో అని చెప్పేసి. సో ఇవండి ఇక్కడ గేమ్ జోను. మనకి ఒక కార్డ్ వైపు ఉంటుంది, కార్డ్ తీసుకుంటే మనం అన్ని గేమ్స్ ప్లే చేసుకోవచ్చు అన్నమాట. ఆ టైప్లో ఉంటుంది ఇక్కడ. సో మేమేమీ ప్రజెంట్ ఏమి తీసుకోలేదు, సో జస్ట్ చూస్తున్నాం అంతే. ఇక్కడ పైనుంచి వ్యూ అయితే ఇలా ఉంటుంది. చెప్పాను కదా ఈవెంట్స్ జరుగుతున్నప్పుడు మాత్రం చూడడానికి చాలా బాగుంటుందండి. అఖి అయితే ఇంక రానంటున్నాడు, లోపలికి వెళ్ళడానికే ట్రై చేస్తున్నాడు. మా హస్బెండ్తో అయితే చాలా నాటకాలు వేసేసాడు అసలు, లోపలికి వెళ్ళిపోతానని చెప్పేసి ఎలాగైతే డైవర్ట్ చేసి తీసుకొచ్చేసాం. సో దీని పక్కనే ఫుడ్ కోర్ట్ ఉంటుంది. ఫుడ్ కోర్ట్ కూడా చాలా బాగుంటుంది, ప్లెజెంట్గా ఉంటుంది. కాసేపు కూర్చోవడానికైనా మనకు కావాల్సిన తినడానికైనా చాలా బాగుంటుందండి. ఇది ఫుడ్ కోర్ట్ ఇక్కడ పక్కనే. నెక్స్ట్ ఫ్లోర్ వచ్చేసి మా హస్బెండ్కి ఇది ఫేవరెట్ అండి. పీవీఆర్ సినిమాస్కి అయితే వచ్చేసాం. సో ఇక్కడ అన్ని మూవీస్ ఉంటాయి కదా, సో ఇదైతే హస్బెండ్ చాలా ఇష్టం అనమాట, ఎక్కువ మూవీస్ చూస్తుంటారు కదా. సో ఇది కూడా వ్యూ ఇలా ఉంటుంది. అండ్ ఇదైతే చిన్నపిల్లలకి టాయ్స్ లైక్ అలా అన్నమాట, చాలా బాగుంటాయి. ఆఫర్స్ కూడా పెట్టారు. సో మనమేమి ఇంకేం వెళ్ళే ప్లాన్ ఏం లేదు కదా, సో మేమైతే జస్ట్ చూస్తున్నాం బయట నుంచి. చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ కృష్ణాపట్నం రెస్టారెంట్ ఒకటి ఉంది, లోపలికైతే వెళ్ళాలి. బాగుంది బయట నుంచి చూడడానికైతే. సో ఈరోజు వెడ్నెస్డే, మా హస్బెండ్కి వారం, సో అలా తప్పించుకున్నారు ఇంకా. సో ఇంక ఇక్కడ కూడా ఒకటి ఇంకొక రెస్టారెంట్ ఉంది, సంథింగ్ దాని పేరు కూడా కొంచెం వెరైటీగా ఉంది. అండ్ ఇదేనండి. సో మీకు ఇంకా బాయ్ చెప్పేస్తున్నాం. అండ్ మేము ఇంకా స్టార్ట్ అవ్వాలి, అప్పటికే త్రీ అవర్స్ అయిపోయింది. అక్కి స్టామినా కూడా అయిపోయింది, చాలా అల్లరి చేసేసాడు. సో మీరు షార్ట్ వీడియో చూడకపోతే ఒకసారి చూడండి వాడు అల్లరి అంతా.
అండ్ అక్కి చూడండి ఎంత హ్యాపీగా వచ్చేస్తున్నాడో బయటికి. మేము చూస్తున్నాం, ఇంకా చాలా చల్లగా ఉంది బయట అయితే, గాలి వేస్తుంది బాగా. ఇంక మేము బయలుదేరిపోవాలి ఇంకా ఇక్కడి నుంచి. సో అంతే గాయస్, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి అండ్ మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. అండ్ మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి guys. And thanks for watching.